హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మాఘ పురాణం 24వ రోజు. మరి చక్కగా వ్రతము బిగినింగ్లోనే ఈ పురాణ కథాశ్రవణము బిగినింగ్లోనే మనకు చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి మాఘమాస వ్రత నియమాలు, స్నానాలు, దానాలు, ధ్యానాలు అని చెప్పారు. చక్కగా అవన్నీ చేయకపోయినా కథాశ్రవణం చేస్తే కూడా మనకు పుణ్యము లభిస్తుంది, ఫలితము లభిస్తుంది. అందుకనే మనం ఇప్పుడు చక్కగా కథాశ్రవణం చేసుకుందాం. క్షేత్రములను నిందించిన ఫలితములు. మునులారా, ఈ మాఘమాస వ్రత మహత్యములకు సంబంధించినది మరి ఒకటి చెప్పెదను వినండి. మాఘస్నానము పుణ్యప్రదమని ఇతర లోకమందున్న వారికి తెలియనని మనము చెప్పుకుంటిమి గదా. ఒక మాఘమాసంబున పుణ్యనదులలో మునుగుటకు ఊర్ధ్వలోకము నుంచి వచ్చిన గంధర్వులు ప్రాతకాలమునందే గంగానదిలో స్నానములు చేసి అటు నుండి ప్రయాగలో మునిగి తిరిగి కోటిపల్లి క్షేత్రమైన స్నానాదులై సిద్ధ జనార్దముని కళ్యాణ వీరభద్రుని పూజించి మరల నిజ నివాసమునకు పోయిరి. అంటే ఇవన్నీ పైలోకం వాళ్ళు కూడా పాటిస్తారు అని మనకు చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి వాళ్ళు గంధర్వులు వచ్చి అన్ని దగ్గరలా మునిగి ప్రయాగలోను మరి కోటిపల్లి క్షేత్రములో ముగించుకొని స్నానాలు దర్శనాలు వెళ్ళిపోయారు. కానీ ఆ గంధర్వులలో ఒక తన్వి తన సౌందర్యాశితయము అంటే తను ఎంతో అందంగా ఉంది అని గర్వించుచు తీర్థములేమి, తీర్థ పాలకులేమి, వారిని పూజించినచో పుణ్యమా, నాకీ స్నానాదులు అవసరము లేదని తృణీకరించినందున తన గంధర్వశక్తి కోల్పోయినదై గగన మార్గమున కేగలేక ఈ భూమి మీదే తిరుగుతూ ఉండిందామె. అదే సమయమున గోమతీ నదిలో మాఘస్నానము చేయబోవుచున్న విశ్వామిత్రుడు ఆ గంధర్వాంగనను మురమళ్ళు సమీపమున గాంచి మోహపరవశుడై, ఓ సుందరి, నన్ను ఆనందింపజేయుము అని ఒప్పించాడు. ఆమెతో సుఖక్రీడ చేయుచుండెను. గంధర్వలోకముల కేగిన వారిలో ఒక గంధర్వుడు తన భార్య కనిపించనందున తిరిగి భూలోకమునకు వచ్చి అంతకు ముందు వారు తిరిగిన ప్రదేశములన్నీ అన్వేషించుచు వచ్చి తుదకు ఒక పూలతూకుంబ క్రింద సంభోగ క్రీడలోనున్న వారిని చూచి, ఓయి విశ్వామిత్ర, ఎంత ద్రోహమునకు సాహసించితివి, నీవింకా కోతిమగంబున సంచరింపుము అని పలికెను. అంటే ఆమె అలా ఆ తీర్థాలేమి, వీటిలో మునిగితే పుణ్యం వస్తుందా అని అన్నందుకు అందరూ గంధర్వులు ఎగిరిపోయారు. కానీ ఈమె ఎగరడానికి రాక అక్కడే తిరుగుతూ ఉంటే విశ్వామిత్రుడు ఆమెను చూచి మోహించి వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు. అంతలో అక్కడ వెళ్తూ ఉన్న వాళ్ళ గంధర్వులు తన భార్య లేదు అని తిరిగి వచ్చినాడు. అది చూచి అతన్ని శపించినాడు విశ్వామిత్రుడిని, కోతి ముఖము రాని అని. భార్యతో ఓసి వంచకురాలా, జారత్వమున నిజలోకమునందే నిలిచిన దుర్మార్గురాలా, నీ ఒక శిలవైపోమ్ము అన్నాడు. అంటే నువ్వు ఒక శిలవి కారి ఆమెని శపించాడు. పతిచే శాపగ్రస్తురాలైన ఆ ఇంతి, ప్రాణేశ్వర, నేనిందు నిలిచిన కారణము అది కాదు. తీర్థ ప్రభావములను అనుమానించి తీర్థములను తీర్థ పాలకులను ఆక్షేపించిన పాపఫలమున గంధర్వత్వమును కోల్పోయి మన లోకమునకు రాలేక ఇందు చిక్కుపడి తిని. నాదేమి తప్పులేదు, క్షమించమని చెప్తా ఉందామె. నేను అలా అన్నందుకు ఆ తీర్థములను వాటి ప్రభావము ఏమి అని అన్నందుకు నేను ఇక్కడే ఉండిపోయాను అని చెప్తా ఉంది అని ప్రార్థించింది అనమాట అతన్ని. అప్పుడు నిజము తెలుసుకొని, ఓ కాంత, పుణ్యక్షేత్రములను ఆక్షేపించిన ఫలితమే నీకిన్ని అనర్థముల గూర్చినవి. ముందొక కాలమున ఇచ్చట రాగల నారదమునిచే శాప విముక్తి అగును అని చెప్పి వడలిపోయాను. నీకు ముందు ముందున నారదుడు వస్తాడు, అప్పుడు నీకు శాప విముక్తి అవుతుంది అని గంధర్వుడు వెళ్ళిపోయాడు. ద్వాదశాబ్దములు గడిచిన పిదప, చూడండి అన్ని రోజులు, ద్వాదశ అంటే 12 శతాబ్దాలు, ద్వాదశాబ్దములు గడిచిన పిదప నారదముని మాఘస్నానములు చేయు తలంపున మురమళ్ళ సమీపమున గోదావరిలో మునగవలైనని వచ్చి కోతిముఖమున తిరుచున్న విశ్వామిత్రుని గాంచి, ఇంత మహామునికి ప్రారబ్ధము ఏమి అని జాలి నొందినవాడై వానిని బలవంతముగా గొనిపోయి గోమతీ నదీ తీరమున కూర్చుండ పెట్టెను. ఆనాడే మాఘశుద్ధ పౌర్ణమి అగుటయు బ్రహ్మమానసపుత్రుడు నదిలో శుచి అయి పంచాక్షరి ద్వాదశాక్షరి మహామంత్రముల శివకేశవుల ధ్యానించి పవిత్రోదకములు చెల్లించినంతనే విశ్వామిత్రుని వానరాననముగా మారుటయుగాక వానిలో నూతనోత్తేజము గోచరించినది. అక్కడ అన్ని స్నానాలు చేశారు. ఆ పంచాక్షరి ద్వాదశాక్షరి మంత్రములతో ఆ శివుణ్ణి ధ్యానించి ఆ నీళ్లు చల్లడం వల్ల విశ్వామిత్రంలో ఆ కోతి ముఖము పోయి ఇంకా చక్కగా ఎంతో ఉత్తేజం వచ్చిందనమాట, నూతనోత్సాహం వచ్చింది. అంత నా కౌశికుడు నారదమునిని బహువిధముల కొనియాడి తన వలన దుర్గతి పాలైన గాంధర్వాంగన గురించియు తెలుప నారదుడుగా గ్రహించి తన కమండలోదకముచే గాంధర్వ అంటే గంధర్వకన్య ఉంది కదా, ఆమెకు కూడా శాప విముక్తి ప్రసాదించెను. ఆ కౌశికుడు నారదుడి నుంచి తెలుసుకొని ఇక్కడ కూడా అక్కడ ఉందంట ఆమె అని తెలుసుకొని ఆ నీళ్లతో ఆమెని కూడా ఆమె శాప విముక్తురాల్ని చేశాడు. అంత గంధర్వాంగన దేవఋషికి నమస్కరించి నిజలోకమునకు తిరిగిపోయెను. చూడండి ఫ్రెండ్స్, ఆమె మళ్ళీ ఆమె రూపం తెచ్చుకొని ఆ గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. మరి చక్కగా కథాశ్రవణం చేశాం కాబట్టి చక్కని మాఘమాస వ్రత చేస్తే ఎంత పుణ్య ఫలితములు లభిస్తాయో మనకు అంత చక్కగా అంత పుణ్యఫలములు లభిస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మరి మనం ధ్యానం చేద్దాం. చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోండి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు రెండు మూసుకోండి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, అద్దాలుంటే పక్కన పెట్టేయండి. మన సహజ సిద్ధమైన శ్వాసను గమనించండి ఫ్రెండ్స్. మరి శ్వాసను గమనిస్తూ పోతే నిశ్శబ్ద స్థితికి మనం చేరుతాము. అదే మరి ధ్యాన స్థితి, ఆత్మస్థితి, అదే మోక్షము. Thank you friends, thank you, thank you so much.